హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 2 డిఏలు విడుదల, అదేవిధంగా మొత్తం పెండింగ్ బకాయిలన్నీ క్లియర్ అయ్యాయి. ఒక 11వ PRC arrears మాత్రం పెండింగ్లో అయితే ఉన్నాయంటే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ అధికారులు అయితే ఈ విధంగా అయితే చెబుతున్నారండి, ఉద్యోగులకి వారం రోజులుగా సరెండర్ లీవ్ బిల్లులు కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే షెడ్యూల్ ప్రకారం 5,600 కోట్లను కూడా జమ చేస్తోందని చెప్పి ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ ఇవన్నీ కూడా, ఈఎల్ మెడికల్ బిల్లు ఇవన్నీ కూడా జమ అవుతున్నాయి. వాటితో పాటు ఎస్ఎల్స్ కూడా ఒక వారం రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక అదేవిధంగా ఏపీ ఉద్యోగులకి ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లతో పాటు ఒక డిఏ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక డిఏ వచ్చేసి జూన్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఉద్యోగులకి చెప్పిన అంటే ప్రభుత్వం చెప్పిన విధంగానే అన్నీ కూడా ఇస్తోంది. అదేవిధంగా ప్రభుత్వం మీద బురద చల్లడానికి కొందరైతే ప్రయత్నిస్తున్నారని అవన్నీ కూడా ఏవి కూడా నమ్మవద్దని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా డిఏకి సంబంధించి అరియర్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఈ వారంలో అయితే విడుదలవుతాయని, ఒక PRC arrears మాత్రం 10% అయితే విడుదల చేయగలుగుతుంది. మిగిలిన బకాయిల కూడా విడుదల చేయడానికి, PRC arrears కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో చిన్న ప్రభుత్వ ఉద్యోగులకి, చిరు ఉద్యోగులకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు వర్తిస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం చైల్డ్ కేర్ లీవ్ మహిళలకైతే వర్తింపజేస్తూ ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ఉద్యోగులకి ఓపీఎస్ అమలు ద్వారా ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందని చెప్పి జీపీఎస్లో కూడా మంచి విధానం అయితే తీసుకుని వచ్చింది. జీపీఎస్ని అయితే అమలు చేసింది. ఈ విధంగా ప్రభుత్వం చెప్పిన విధంగానే 23% fitment ఇచ్చింది. ఇవన్నీ కూడా చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి డిఏ arrears, PRC arrears అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే ఒక ప్రభుత్వం సంబంధించిన అధికారి అయితే చెప్పడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి డిఏ arrears మరియు పెన్షనర్లకి డిఆర్ arrears, 11వ PRC arrears అన్నీ కూడా ఈ ఎలక్షన్ లోపు అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. Thank you for watching.